అందరికీ నమస్కారం. నేను దర్శనం శర్మ, దర్శనం ఆధ్యాత్మిక పత్రిక సంపాదకుడిని. నాతో పాటు బ్రహ్మశ్రీ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి జగద్విదిత జ్యోతిష్య పండితులు, శృంగేరి ఆస్థాన జ్యోతిర్విద్వాంసులు. ఆ పక్కన శివ శంకరమంచి, ఆ పక్కన మా అన్నయ్య దత్తాత్రేయ శర్మ ఉన్నారు. మేము విద్యారణ్యం అనే వేద పాఠశాల వార్షికోత్సవానికి వెళ్తూ ఉన్నాం. ఇంకొక అరగంటలో అక్కడికి చేరుకొని ఆ వార్షికోత్సవంలో పాల్గొంటాం. ఇకపోతే ఊరికే కారులో ప్రయాణిస్తూ ఏదైనా మంచి విషయాన్ని చర్చించుకోవడం సహజం. శంకరమంచి గారు ఉన్నారంటే ఎన్నో జ్యోతిష్య రహస్యాలు, అనేక ముఖ్య విషయాలు చెబుతూనే ఉంటారు. వారు కూర్చుని ఉంటే అలా చర్చించుకుంటూ వెళ్తూ ఉంటాం. ఇవాళ మేము ప్రయాణం మొదలు పెట్టగానే వారు ఉప్పల్లో మాతో జాయిన్ అయ్యారు. కొద్ది దూరం రాగానే ఒక అద్భుతం జరగబోతోంది పంచాంగ గణనంలో, కాలగణితంలో, సూర్య సిద్ధాంతంలో. అది చాలామంది ఇంకా గుర్తించలేదు. ఇది ఒక పెద్ద చర్చ కూడా జరగబోతోంది. ఈ మార్పును ఇప్పుడిప్పుడే అందరూ అవగతం చేసుకుంటున్నారు. సిద్ధాంతంలో, పంచాంగ గణితంలో, సూర్య సిద్ధాంతంలో ఇదొక విశేషమైన మలుపు అని కూడా వారు చెప్పారు. ఏంటా మలుపు, ఏంటా రహస్యం అంటే, సాధారణంగా అధిక మాసాలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క అధిక మాసం ఒక్కో సంవత్సరానికి పంచాంగ గణితంలో కాల నిర్ణయంలో మాసాలు అధికంగా వస్తూ ఉంటాయి. అధిక మాసం నిజమాసంగా మనం రెండు రెండు మాసాలు కూడా సంవత్సరంలో ఆచరిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి లుప్తం, ఒక మాసం క్షయమాసం అని ఒక మాసం లుప్తమవుతున్న సందర్భం కూడా ఓ ఐదారు దశాబ్దాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. కానీ ఒక సంవత్సరమే లుప్తం అవడం అంటే క్షయ సంవత్సరం, ఒక సంవత్సరం క్షయమాసం రావడం, క్షయ సంవత్సరం రావడం ఏంటి అనేది కొంత ఆశ్చర్యకరమే. సాధారణంగా పురోహితులకు, వేద పండితులకు, ఈ పంచాంగాన్ని ఉపయోగించే ప్రతి ఒక్కరికి కూడా ఇది కొంత ఆసక్తికరమైనటువంటిది, ఆలోచించదగినది, చర్చించదగింది కూడా. అదే క్షయ సంవత్సరం యొక్క నిర్ణయం. వచ్చే సంవత్సరం ఒక సంవత్సరం క్షయమవుతోందట.
అంటే ఒక అరవై ఏళ్ల క్రితం వచ్చిన సిద్ధార్థినామ సంవత్సరం మళ్ళీ అరవై ఏళ్లు తిరిగేసరికి ఈసారి మాత్రం ఆ సంవత్సరం లుప్తమవుతోంది. ఎందుకు లుప్తమవుతోందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కాల నిర్ణయంలో ఆ కాల నిర్ణయం దాంట్లో మాసాలను కొన్ని అధికంగా చెప్పడం, కొన్ని మాసాలు క్షయమాసాలుగా చెప్పడం, కొన్ని సందర్భాల్లో ఒక సంవత్సరమే లుప్తమవడం, క్షయమవడం కూడా ఈ దాంట్లో జరుగుతుంది. అదే ఇప్పుడు వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో సిద్ధార్థినామ సంవత్సరం క్షయమవుతోంది, లుప్తమవుతోందని వారు నిర్ణయించి పరిశోధించి అనేకమైనటువంటి ఉపయుక్త గ్రంథాల ద్వారా, ప్రాచీన గ్రంథాల ద్వారా వారు శోధించి దాన్ని తెలియజేశారు. ఈ చర్చానీయాంశ విషయాన్ని ఊరికే కారులో వెళ్తూ ఈ మంచి విషయాన్ని మీతో పంచుకోవాలి. ఇప్పుడు పిచ్చాపాటిగా ఇష్టాగోష్ఠిగా విషయాలు తెలుసుకుందాం, కానీ భవిష్యత్తులో దీని గురించి సవివరణమైన చర్చ, వివరణ వారి చేత ఇప్పిస్తాను. ఇప్పుడు శ్రీ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారి చేత ఈ క్షయమాసం ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తుంది, క్షయమాసం, క్షయ సంవత్సరం, అధిక మాసాలు ఎందుకు వస్తాయి చెప్తూ ప్రధానంగా వచ్చే సంవత్సరం రాబోతున్న ఈ క్షయ సంవత్సరం గురించి విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అండి శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు.
నమస్కారం అండి.
మీరు ఒక వ్యాసం పంపించారు ఆ క్షయ సంవత్సరం గురించి.
అయ్యా,
ఏంటి క్షయ సంవత్సరం, క్షయ మాసం వస్తుంది రెండు వేల ఇరవై ఎనిమిదిలో మనం చర్చించుకున్నాం గతంలో.
అవును,
అధిక మాసాలు వస్తుంటాయి, ఎందుకు వస్తాయి మీరు అనేక సందర్భాల్లో చెప్పారు. ఈ క్షయ సంవత్సరం ఏంటి, చాలా ఆశ్చర్యంగా ఉంది, ఆలోచించదగిన ఉంది, చర్చించదగింది. ఏంటి క్షయ సంవత్సరం అంటే ఒకసారి సవివరంగా తెలియజేయండి.
ఇక్కడ మనకి జ్యోతిష శాస్త్రరీత్యా సంవత్సర నిర్ణయాలని జరుగుతాయి. ఈ సంవత్సర నిర్ణయంలో ఐందవ స్థితిభిస్తద్వత్ సంక్రాంత్యా సౌర ఉచ్యతే అని మనకు శాస్త్రం చెబుతుంది. అంటే నాలుగు సావన సంవత్సరము, సౌర సంవత్సరము, చాంద్ర సంవత్సరము, ఆర్క్ష సంవత్సరము, సావన సంవత్సరం, నాలుగు సంవత్సరాలు ఉంటాయి. ఈ నాలుగు సంవత్సరాలు లోక వ్యవహారంలో ఉంటాయి, ఉపయోగం ఉంటుంది.
ఓకే.
బారహస్పత్యేన షష్ట్యబ్దం జ్ఞేయం నాణ్యయిస్తు నిత్యశః. మొత్తం తొమ్మిది తొమ్మిది రకాల మానాలున్నాయి, నవమానాలు అంటారు. గణితాలు తొమ్మిది రకాలుగా ఉంటే అందులో ఈ మొట్టమొదటి నాలుగు వ్యవహారంలో తీసుకుంటాము. సౌర సంవత్సరం. సౌర సంవత్సరం అంటే
వేరే ఒక ఇంటర్వ్యూలో ఉన్నాం, ఒక అరగంట.
రోజు
మూడు వందల అరవై ఐదు పాయింట్ ఇరవై ఐదు రోజులు. దీన్నే మనం నిత్యంలో వాడుకుంటాం. అలాగే సావన సంవత్సరం అంటే యజ్ఞ సంవత్సరం మూడు వందల అరవై రోజులు మాత్రమే ఉంటాయి దాని ప్రమాణం. ద్వాదశ మాసా సంవత్సర సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి అని వేదం చెబుతోంది మనకి. తర్వాత నక్షత్ర సంవత్సరము అని మనం నిత్యం టైంలో వాడేది అంటే ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల పాయింట్ ఫోర్, ఇది ఒక రోజు యొక్క ప్రమాణం. దీంతో లెక్క వేస్తూ ఆ విధంగా ముందుకు సాగుతాం అన్నమాట. దాని తర్వాత చాంద్ర సంవత్సరం అని మనకి ముప్పై తిథులతో ఉంటుంది, ఇరవై తొమ్మిదిన్నర రోజులు వ్యవధిని తీసుకుంటుంది. ఇవి మనం వాడుకునేవి. కానీ సూర్య సిద్ధాంతం ఏం చెప్పిందంటే నక్షత్ర ఆ ప్రమాణాన్ని చూచేటప్పుడు బారహస్పత్యేన షష్ట్యబ్దం జ్ఞేయం, బృహస్పతి యొక్క గమనంతో నక్షత్ర బృహస్పతి యొక్క గమనంతో సంవత్సర ప్రమాణాన్ని తీసుకోవాలి. అది అది కూడా ఎలాగా? మధ్యమానయనం కార్యం అంటే మధ్యమ భోగంతో, అంటే గ్రహాలు ఎలా నడుస్తాయి? స్పష్ట గతితో ఉంటాయి, మధ్యమ గతితో ఉంటాయి. అంటే మధ్యమ గతి అనేది యావరేజ్ మోషన్, సగటు గతి. స్పష్ట గతి అంటే ఖచ్చితంగా ఎన్ని గంటల ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లకి ఎక్కడున్నది అని చెప్పేది స్పష్టగతి. ఈ స్పష్టగతితో కాకుండా మధ్యమ గతితో ఈ నిర్ణయం జరుగుతుంది. అంటే సంవత్సరం యొక్క పేరు నిర్ణయించాలి. సంవత్సరం పేరు దేని వల్ల నిర్ణయిస్తాము? చాంద్రం వల్ల నిర్ణయిస్తామా? సౌరం వల్ల నిర్ణయిస్తామా? ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే మనకి సున్నితంగా ఒక మాట ఏం చెప్పాలి, తేలిగ్గా అంటే సూక్ష్మంగా అర్థం చేసుకోవాలంటే దీన్ని పెట్టు. సూక్ష్మంగా చెప్పాలి అన్నప్పుడు మూడు వందల అరవై ఒక్క రోజు పదకొండు సంవత్సరాల పాయింట్ ఎయిట్ సిక్స్ కి ఒక బృహస్పతి సంవత్సరం పూర్తవుతుంది. అంటే పన్నెండు సంవత్సరాలకి ఒక చక్రం పూర్తవుతుంది. ఇప్పుడు మనకి ఎంత చిన్నది అనుకున్నాం? నాలుగు రోజులు చిన్నది.
అవును.
ఈ నాలుగు రోజులు చిన్నదాన్ని మళ్ళీ సౌర సంవత్సరంతో సమానం చేయాలంటే ఎనభై ఐదు సంవత్సరాల కాలం పడుతుంది. నాలుగు రోజులు నాలుగు రోజులు నాలుగు రోజులు కలుపుకుంటూ పోగా ఎక్కడ సమమైపోతుంది? ఎనభై ఐదు సంవత్సరాలు. ఎనభై ఐదు సంవత్సరాలకి ఒక సంవత్సరం అధిక సంవత్సరం అవుతుంది. అది అంటే సూర్యుడు అంటే సౌరమానము బృహస్పతి మానము మేషంలో మొదలైనయి అని అనుకున్నట్టయితే మళ్ళీ అది సమం కావటానికి ఎనభై ఐదు సంవత్సరాల కాలం, అంటే ఒక చోట మొదలయ్యారు వాళ్ళిద్దరూ అనుకుంటే మళ్ళీ ఎనభై ఐదు సంవత్సరాలకు కానీ ఆ లెక్క సరికాదు. అంటే ఎనభై ఐదు సంవత్సరాల సౌర సౌర సంవత్సరాలైతే ఎనభై ఆరు బార్హస్పత్యమాన సంవత్సరాలు. అప్పుడేం చెప్పింది శాస్త్రము? ఒక సంవత్సరాన్ని లుప్తం చేసింది. దాన్ని లుప్తాబ్దము, క్షయాబ్దము, క్షయ సంవత్సరము అని చెప్పింది. క్షయ సంవత్సరంలో ఏ పనులు చేయకూడదు, శుభ కార్యక్రమాలు ఏవి చేయకూడదు. క్షయ సంవత్సరాన్ని ఎలా నిర్ణయిస్తామో రెండు రకాలుగా నిర్ణయించాలి. మేషార్కుడు కావాలి, మేషంలో సూర్యుడు ఉండాలి. మేషంలో సూర్యుడు ఉండగా దానికి కొద్ది రోజుల ముందు చాంద్రమానంలో నూతన సంవత్సరం మొదలవుతుంది. చాంద్రమానంలో నూతన సంవత్సరం మొదలైన తర్వాత బృహస్పతి రాశి మారకూడదండి. ఆయన ఎక్కడున్నాడో అక్కడ ఉండాలి. ఎందుకని? మేషంలో సూర్యుడు వచ్చేశాడు. ఆయన నేను రాశి మారుతానయా అంటే మళ్ళీ వెనక్కి వచ్చేయాలి రాశి మారి.
అది
రాకుండా కనుక ముందుకు వెళ్ళిపోతే ఆ సంవత్సరం లుప్తమైపోతుంది. ఇప్పుడు ఏమైంది మనకి? కాళయుక్తి, తర్వాత సిద్ధార్థి, తర్వాత రౌద్రి, ఇవి సంవత్సరం యొక్క నామాలు. శాస్త్రంలో ఏం చెబుతున్నాడంటే మనకి ఇక్కడ రౌద్రి వచ్చి కూర్చుంది. ఎందువల్ల? ఇక్కడ యాభై రెండవ సంవత్సరం కాళయుక్త అరవైలో, తర్వాత సిద్ధార్థ యాభై మూడు, యాభై నాలుగు రౌద్రి. రౌద్రినామ సంవత్సరము సిద్ధార్థి స్థానంలోకి వచ్చి చేరింది. దేనివల్ల చేరింది? ఈ పరాభవనామ సంవత్సరంలో మధ్యమ బృహస్పతి నిరేణ మేష సంక్రాంతితో పోల్చబడుతుంది. అనగా రవి మేషంలో ఉండగా సగటు గతితో రాశి మారితే ఎనభై ఐదు సంవత్సరాలకు ఒక బార్హస్పత్యంలో సంవత్సరం క్షయమవుతుంది. పదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి మధ్యస్థ బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించారు. వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వృషభం నుండి మిథునంలోకి వెళ్ళారు. అప్పుడేమైంది? సిద్ధార్థ అనే సంవత్సరం మొదలైంది. నిరయణ మేష సంక్రాంతి ఎప్పుడు? పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఆరున మధ్యస్థ గురువు ఆరు ఐదు రెండు వేల ఇరవై ఆరు. అంటే ఇక్కడ మేష సంక్రాంతి ఏమో పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఆరు. ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఎక్కడున్నారండి? మే రెండు వేల ఇరవై ఐదు ఎక్కడికి వచ్చారు ఆయన?
వృషభం టు మిథునం.
వృషభంతో మిథునంలోకి వచ్చారు. మిథునంలోకి వచ్చిన తర్వాత మేష సంక్రాంతి ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు పద్నాలుగు నాలుగు రెండు పద్నాలుగు మేనే పద్నాలుగు ఏప్రిలే వస్తుంది. పద్నాలుగు ఏప్రిల్ వచ్చింది. ఈ బృహస్పతి ఏం చేశారు? ఆరు ఐదు రెండు వేల ఇరవై ఆరు ఐదు గంటల ఎనిమిది నిమిషాలకు మిథునం నుండి కర్కాటంలోకి వెళ్ళిపోయారండి.
ఆహా.
అంటే అది క్షయమైపోతుంది. ఎప్పుడైతే మే ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఆరు మిథునం నుండి కర్కాటకంలోకి వెళ్ళారో మళ్ళీ వెనక్కి రావాలి. ఆయన రావట్లా, అక్కడి నుంచి సింహంలోకి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడైతే ఒకసారి ముందుకు వెళుతూ వెళుతూ మళ్ళీ అలాగే ఇంకా ముందుకు వెళ్ళిపోయారో, సంవత్సరాన్ని దాటిపోతారో, అది ఒక విధంగా క్షయనామ సంవత్సరము. ఇంకొక లెక్కట ఎనభై ఐదు సంవత్సరాలకు క్షయనామ సంవత్సరము. ఈ రెండు కలుస్తున్నాయి. ఇప్పుడు సిద్ధార్థి సంవత్సర స్థానంలో రౌద్రి అనే సంవత్సరం ప్రవేశించింది.
ఇప్పుడు పంచా
అంటే ఏమిటి? సిద్ధార్థి సంవత్సరమేమో శుభ ఫలితాలు ఇస్తున్నానని చెబుతుంది, రౌద్రేమో రౌద్ర సంబంధమైన చెడు ఫలితాలు ఇస్తుంది. అంటే సంవత్సర ఫల నిర్ణయం చేసేటప్పుడు
రెండింటినీ
సంవత్సర ఫల నిర్ణయం చేసేటప్పుడు ఇప్పుడు సిద్ధార్థి చెప్పడానికి లేకుండా పోయింది. అంటే ఉగాది నాడు మనం ఏం చెప్తాము, ఈ సంవత్సరంలో ఇలా ఉంటుంది, ఆ సంవత్సరంలో ఎలా ఉంటుంది, వానలు ఇలా ఉంటాయి, ఇలా చెబుతూ బారహస్పత్యమాన రీత్యా సంవత్సర నిర్ణయం చేయమని శాస్త్రం చెప్పింది.
అవును.
కానీ మనం ఏం చేస్తున్నాము, చాంద్రమానంలో సంకల్పంలో చెప్పేటటువంటి ప్రభవాది సంవత్సరాలే చెబుతాం. కానీ ఈ సంవత్సరంలో సంవత్సర ఫలం మంచిగా ఉంటుంది, మంచిగా ఉండదు అని చెప్పేటటువంటి నియమం మాత్రం బారహస్పత్యమాన రీత్యా చెప్పాలి. అది సూర్య సిద్ధాంతం చెప్పింది. చాలా మందికి వచ్చే సందేహం ఏంటంటే, ఇప్పుడు మనం పరాభవనామ సంవత్సరే ఉత్తరాయణే అని మొదలు పెడతాం మన ఉగాది నుంచి. కానీ ఈ సంవత్సర ఫలము అంటే సంకల్పంలో చెప్పేదేమో చాంద్రమాన సంవత్సరం, అది మారదు, అందులో క్షయం రాదు. క్షయం ఎక్కడ వస్తుంది? సంవత్సర ఫలితాన్ని నిర్ధారించే క్రమంలో. అంటే ఈ సంవత్సరం బాగుంటుందా, ప్రజలకి క్షేమంగా ఉంటారా ఉండరా అని చెప్పేటటువంటి వరుసలో సూర్య సిద్ధాంతం చెప్పినటువంటి నియమం బారహస్పత్యమాన రీత్యా సంవత్సర ఫలం చెప్పాలి, అది కూడా మధ్యమ రాశి రీత్యా చెప్పాలి అని మనకి శాస్త్రం చెబుతోంది. ఆ శాస్త్రంలో ఉన్నటువంటి సృష్ట్యాదౌ విజయ సంవత్సరత్వాత్, ఇది బ్రహ్మస్ఫుట సిద్ధాంతి. మనకి అనేక విషయాలు చెప్పినాయి, మనకి గ్రంథాలు చాలా చెప్పినాయి, పురాణాలు చెప్పినాయి, తర్వాత విష్ణు ధర్మోత్తరం చెప్పింది, ఆ తర్వాత మనకి శాస్త్ర గ్రంథాల్లో నిర్ణయ సింధువు చెప్పింది, ఇలా చాలా చెప్పినాయి, చాలా ప్రమాణాలు ఉన్నాయి. మొత్తం ఇది పద్మ పదమూడు పేజీల్లో నేను దీనంతా కూడా సుస్పష్టంగా రాయటం జరిగింది.
దర్శనంలో వేస్తాను.
ఇంకా ఇది దీనివల్ల ఏమిటయా అంటే శుభాశుభముల యొక్క నిర్ణయంలో సంవత్సర ఫలం నిర్ణయించే క్రమంలో బారహస్పత్యమాన రీత్యా చేయాలి. బారహస్పత్యేన షష్ట షష్ట్యబ్దం జ్ఞేయం అని మనకు సుస్పష్టంగా మనకి మొదటి అధ్యాయము తర్వాత ఇంకేం చెప్పింది, పద్నాలుగో అధ్యాయం ఉన్నది, దగ్గర దగ్గరగా ఒక నలభై శ్లోకాలు ఉన్నాయి దీంట్లో. ఇంకా కాళిదాసు జ్యోతిర్విదాభరణంలో చెప్పారు, తర్వాత ఇంకా చాలా పురాణాలు చెప్పినాయి. అన్నీ చెప్పేది ఏమిటయా అంటే నిత్య సంకల్పాల్లో చెప్పేటటువంటి చాంద్రమాన సంవత్సరంలో మనకి వచ్చేది క్షయమాసం మాత్రమే. దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి.
అది రెండు వేల ఇరవై మూడు.
చాంద్రమానంలో క్షయమానం క్షయ క్షయమాసం వస్తుంది. క్షయ సంవత్సరం అనేది బార్హస్పత్యమానంలో వస్తుంది. దీని మీద అనేక పురాణాలు చెప్పినాయి. ఏం చెబుతున్నాయి గ్రంథాలంటే, క్షయ సంవత్సరం కనుక వస్తే ఆ సంవత్సరంలో ఎటువంటి శుభ కార్యక్రమాలు చేయవద్దు, అలా చేస్తే ఆ ఫలాలు అనుకూలమైన ఫలితాల్ని ఇవ్వవు అని మనకి సూర్య సిద్ధాంతం అతి ప్రాచీనమైన మన దక్షిణామ్నాయ శృంగేరి పీఠంలో మాత్రమే ప్రపంచం మొత్తంలో సూర్య సిద్ధాంతాన్ని ఉపాసించబడుతోంది, అనుష్ఠించబడుతోంది. అదో ఆ పీఠం మాత్రమే రక్షిస్తోంది సూర్య సిద్ధాంతాన్ని. సూర్య సిద్ధాంతానుసారంగా మనకి నవమానాల్లో ఐదవ మానమైనటువంటి బార్హస్పత్యమానము, బార్హస్పత్యమాన రీత్యానే సంవత్సరము యొక్క పేరు నిర్ణయించాలి ఫలిత భాగంలోని సూర్య సిద్ధాంతం స్పష్టం చేసిన కారణం చేత విజయాదయ, విజయాదిగా అంటే ప్రభవాది ఇరవై ఏడవ సంవత్సరం విజయనామ సంవత్సరం, ఇరవై ఏడవ సంవత్సరాన్ని ఒకటవ సంవత్సరంగా ఫలితంలో తీసుకోవాలి. మనకి గర్గాచార్యులు ఇంకా పురాణాల్లో చెప్పినటువంటి దాన్ని బట్టి ప్రభవ సంకల్పంలో తీసుకోవాలి. సంధ్యావందనము పూజల్లోనేమో హిందూ సంవత్సరం అంటే చాంద్రమాన రీత్యా సంవత్సరం తీసుకోవాలి. బార్హస్పత్యమానం ఎక్కడ తీసుకోవాలి? ఈ సంవత్సరం మంచిదా కాదా? ఇప్పుడు మనకున్న లోపం ఏంటి మరి అన్నప్పుడు వరాహమిహిరుడి దగ్గర నుంచి ఏం ఏం మార్పు వచ్చిందంటే, ఆ ఇన్ని గణితాలు చేయకుండా ఈ ఎట్లాగూ చాంద్రమాన రీత్యా ఇప్పుడు పరాభవ అన్నాం కాబట్టి పరాభవ ఫలితాలే చెప్పుకుంటూ పోదామనే సాంప్రదాయంలోకి తీసుకొచ్చారు. కానీ అది సూర్య సిద్ధాంత సమ్మతం కాదు. సూర్య సిద్ధాంత రీత్యా ఇప్పుడు మనకి కాళయుక్తి నడుస్తోంది. పరాభవ సంవత్సరంలో ఇప్పుడంటే విశ్వావసు, విశ్వావసులో కాళయుక్తి, పరాభవనామ సంవత్సరంలో సిద్ధార్థి రావాలి. సిద్ధార్థి రాకుండా రౌద్రి అనేది వస్తోంది. సిద్ధార్థి మంచి ఫలితాలు వస్తాయని రాస్తుంది. కానీ సిద్ధార్థి లుప్తం అవటం వల్ల, రౌద్రి రావటం వల్ల ఆ రౌద్రి ఫలితాలు పరాభవలో.